నా తమ్ముడు పోయినయ్యా. అందరూ చేస్తారు. తీసుకొని పెట్టి వాళ్ళని మామూలుగా సాకలేదా? తప్ప పోయినవురా నా తమ్ముడా.
నా నెంబర్ ఒకసారి పెట్టు.
ఈ సార్ అందరూ గంట గంటకు చేస్తాడు సార్. నా అకౌంట్ బాగా చూడు, బాగా చూడని పోయినవురా నాయనా.
వీరేంద్ర అన్న, వీరేంద్ర చేశాడు ఫోను, వాళ్ళు బయలుదేరారంట.
అమ్మా, నా బంగారు తమ్ముడా, నా కుటుంబం పోయిందయ్యా. నా తమ్ముడు నాయనయ్యా, నాకెందుకు ధనం? నీ గురించి రోజు అందరు బాగుంటాయ్యా. నాకు చిన్నప్పటి నుంచి బెంగళూరులో నా తమ్ముడు అయ్యా లేకుండా పోయినమ్మా. ఎందుకు నాయనా?
కొద్ది రావు, కొద్ది రా.
నా అమ్మ ప్రాణం
కదా, ఎందుకు
ఓ ఏడుస్తున్నాడా? ఓ ఏడుస్తున్నాడా?
ఆడ డీటెయిల్స్ అడిగితే మళ్ళీ
రా. సరే సరే.
ఎవరెవరిని తీసుకురమ్మన్నారు?
వాళ్ళ అమ్మ నాన్న
మాట్లాడుతున్నాడు.
అది
ఇంకా నా వల్ల కాదు చిన్నాయన ఈ భూమి మీద బతకడం. చిన్నాయనా, నా కొడుకు మీద తమ్ముడు మీదక ఇంత దానికి అందరి చేస్తాడు చిన్నాయన.
ఈ రోజున దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోళవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందున్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు గోళ్ళ రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత, కుమారుడు
పైకి ఎత్తనా? పైకి తమ్మి నా లోగో ఎత్తున్నా.
శశాంత్, చిన్నపిల్లలు, కుటుంబం మొత్తం అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది.
సైడ్ అడ్డంది, కిందకన్నా పెట్టుకో, లోగో మాకు కనపడతాం.
ఒకే కుటుంబంలోనే నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతోమంది కుటుంబాలు యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
వెంకటన్న కిందకన్నా, వెంకటన్న కిందకన్నా.
ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్ యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు. వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా, బాడీ రిమైన్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తూ ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు. అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం, తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దుత్తలూరు మండలం నుంచే ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబం, ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో 8 మంది, ఒక కుటుంబం తప్పించుకోగలిగింది, కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది. వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు. తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తూ ఉన్నాడు. వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది. ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం. చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం, అందరినీ పలకరించే సందర్భం, అందరికీ కూడా మా తల్ల నాల ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది. వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది. వారికి ఈ ఊరు తరపున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది. ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని మనస్ఫూర్తిగా.